Hi guys, welcome back to my YouTube channel Harshanvi Creations. ఈరోజు అయితే మనం warangalలో ఉన్న thousand pillars temple దగ్గర అయితే ఉన్నాము. ఈ టెంపుల్ ముందైతే పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. పార్కింగ్ టికెట్ అయితే తీసుకోవాలి. టెంపుల్లో అయితే ఫ్రీ దర్శనం అయితే ఉంటుంది. కాకతీయుల కళా వైభవానికి నిదర్శనంగా ఇప్పటికీ warangal దగ్గర హన్మకొండలో ఈ రుద్రేశ్వర ఆలయం అయితే ఉంటుంది. ఈ రుద్రేశ్వర ఆలయం వేయి స్తంభాల గుడిగా పేరొందింది. టెంపుల్ లోపలికి వెళ్ళాక మనకైతే కాళ్ళు కట్టుకోవడానికి ట్యాప్స్ అయితే అరేంజ్ చేసి ఉంటాయి. అదే కాక ఇంకా ఈ టెంపుల్లో కొలను ఉంటుంది, కానీ కొలనులోకి అయితే ఎంట్రీ అయితే ఉండదు. ఈ thousand pillars టెంపుల్ని క్రీస్తు శకం పదకొండు వందల అరవై మూడవ సంవత్సరంలో కాకతీయ రుద్రదేవుని చేత నిర్మించబడింది. ఈ టెంపుల్ అయితే one of the tourist place అని చెప్పొచ్చు. warangal వచ్చినప్పుడు తప్పకుండా అయితే దర్శించండి. warangal centre నుంచి అయితే మనకి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ టెంపుల్ నిర్మించి నియర్లీ నైన్ హండ్రెడ్ ఇయర్స్ అయినా కూడా ఇప్పటికీ చాలా అందంగా అయితే ఉంటుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైట్ నైన్ ఓ క్లాక్ అయితే అన్ని రోజులు ఓపెన్ అయితే ఉంటుంది. ప్రతి సంవత్సరం శివరాత్రి రోజైతే ఇక్కడ ప్రత్యేకమైన పూజలు అయితే చేస్తారు. అంతేకాకుండా కార్తీక మాసం ప్రతి సోమవారం రోజున ఇక్కడైతే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈ టెంపుల్ని త్రికోట ఆలయం అని కూడా అంటారు. ఇది నక్షత్రాకారంలో ఉంటుంది. ఈ టెంపుల్లో శివుడు, విష్ణువు, సూర్యుడు అయితే ప్రధాన దైవాలుగా చెప్పుకుంటారు. కానీ ప్రస్తుతానికి ఒక శివాలయం మాత్రమే ఉంది. సూర్యుడికి ఇంకా విష్ణుకి సంబంధించిన ఆలయం ధ్వంసం చేయబడ్డాయి. ఇప్పుడు చూస్తుంది అయితే థౌజండ్ స్తంభాలతో నిర్మించిన శ్రీ రుద్రేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయంలో శివుడు లింగ రూపంలో పూజలు అందుకుంటాడు. ఈ రుద్రేశ్వర స్వామి ఆలయం ఎదురుగా అయితే మనకి కళ్యాణ మండపం కూడా ఉంటుంది. చూడండి, మనకి ఎదురుగా కనిపిస్తుంది అదే కళ్యాణ మండపం. ఈ ఆలయానికి ఇంకా కళ్యాణ మండపంకి మధ్యలో నందీశ్వరుడు ఉంటాడు. ఈ నంది అయితే చూడడానికి చాలా బాగుంటుంది. ప్రభాస్, త్రిష కలిసి నటించిన వర్షం సినిమా షూటింగ్ కూడా ఈ టెంపుల్లో షూట్ చేశారు. ఈ సినిమాలోని ఒక సాంగ్ దగ్గర కూడా ఈ నంది లొకేషన్ అయితే కనిపిస్తుంది. చూడండి, ఈ నంది బ్యాక్ సైడ్ అయితే మనకి కళ్యాణ మండపం అయితే కనిపిస్తుంది. ఈ కళ్యాణ మండపం అయితే చూడడానికి చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద స్తంభాలతో, ఆ స్తంభాల పైన చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. ఈ కళ్యాణ మండపానికి నాలుగు ఎంట్రన్స్లు ఉంటాయి, అంటే నాలుగు సైడ్స్ నాలుగు దర్వాజాలు. సో ఈ కళ్యాణ మండపం మనం ఏ వైపు నుండి చూసినా కూడా ఒకే రకంగా ఉంటుంది. అంటే నాలుగు వైపుల నుండి ఒకే రకంగా అయితే కనిపిస్తుంది. ఈ టెంపుల్ అయితే మొత్తం రాయితో నిర్మించారు. ఈ ఆలయ స్తంభాలు మరియు గోడలపై బొమ్మలు అయితే బాగా చెక్కారు. ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్లో మొత్తం థౌజండ్ పిల్లర్స్ అయితే యూజ్ చేశారు కాబట్టి ఈ టెంపుల్కి thousand pillars temple అని కూడా అంటారు.
Warangal వచ్చినప్పుడు ఈ టెంపుల్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel and do support me. Thank you.